భారీగా భయంకరంగా కొట్టుకు వస్తున్న వర్షాలు. ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే భారీ వర్షాల నేపథ్యంలో తెలంగాణలో సోమవారం కూడా విద్యా సంస్థలకు కొన్ని జిల్లాల్లో సెలవులు ఇస్తారని చెప్పేసి తెలుస్తుందన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు ఉన్నప్పటికీ కొన్ని జిల్లాల్లో మాత్రం విపరీతమైన ప్రభావం అయితే కనిపిస్తూ ఉంది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, భారీ వర్షాల నేపథ్యంలో ఏకంగా వరుసగా చూసుకున్నట్లయితే పెను ప్రమాదం అయితే వస్తూ ఉందన్నమాట. ఈ పెను ప్రమాదంతో రోడ్లన్నీ కూడా ఇరిగి పడిపోతున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా ఇరిగి పడిపోతుంది ఏంటనేది. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే భారీగా వర్షాల ప్రభావం అనేది కష్టంగా ఉంది. అందువల్లే ఏ ప్రా ఏ జిల్లాలో ప్రభావం ఉందో అక్కడైతే విద్యా సంస్థలకు అయితే సెలవులు ఇవ్వడానికి సిద్ధమైతే అవుతున్నారు. సో ఈ విధంగా అయితే జరుగుతూ ఉందన్నమాట. మీరు చూసుకోవచ్చు ఏ విధంగా వర్షాలు అయితే మొత్తం వచ్చి ఇళ్ళన్నీ నిండిపోతున్నాయి ఏంటనేది. సో ఎక్కడికక్కడ చెరువులన్నీ కూడా పొంగి పొర్లుతూ ఉన్నాయన్నమాట. సో ఈ నేపథ్యంలో మనకి తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా విద్యా సంస్థలు కొన్ని ప్రాంతాల్లో సెలవులు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు భారీ వర్షాల నేపథ్యంలోని. సో ఖచ్చితంగా వాతావరణ కేంద్రం అయితే తెలియచేయడం అయితే జరిగింది. సెలవులు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.